హాయ్ అండి అందరికీ. నేనైతే సాటర్డే ఎప్పుడు వచ్చినా కానీ పప్పు కానీ సాంబార్ కానీ ప్రిపేర్ చేస్తా. ఈరోజైతే కిచిడి ప్రిపేర్ చేసా. ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నానండి. టేస్ట్ మాత్రం చాలా బాగా కుదిరింది. నేనైతే వేడిగా ఉన్నప్పుడే ఆనియన్తో అయితే సర్వ్ చేసుకొని తినేస్తున్నానండి. మరి ఆలస్యం చేయకుండా నా స్టైల్లో నేను ఎలా ప్రిపేర్ చేశానో చూసేయండి. ముందుగా అయితే సన్నగా కట్ చేసుకున్నాను. Onion, tomato, carrot 2 table spoon oil తీసుకుంటే 2 టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేసుకున్నా. మొత్తం గీతో చేసుకున్న ఫ్లేవర్ చాలా బాగుండిద్దండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక తాలింపు దినుసులు వేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలను కూడా యాడ్ చేసుకుని ఎర్రగా వేగాలండి. అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుండిద్దండి. మాకు బాబు ఉన్నాడు కదా, బాబు తిండేమోనని నేనైతే యాడ్ చేయలే. తర్వాత ఆనియన్ మిర్చి వేసి మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ కూడా వేసి కొద్దిగా వేగనిచ్చి టమాటా యాడ్ చేసుకోవడమే. టమాటా మగ్గిన తర్వాత పసుపు, సాల్ట్, కారం అయితే కొద్దిగా యాడ్ చేసుకున్నా. అలాగే సాంబార్ పౌడర్ యాడ్ చేశాను. ఇంకా మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసుకుని టేస్ట్ ఇంకా బాగుండిద్ది. బాబున్నాడు అని చెప్పా కదా, అందుకే యాడ్ చేయలే. తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం, కందిపప్పు. ఒక గ్లాసు బియ్యానికి పావు గ్లాసు కందిపప్పు తీసుకున్నానండి. అలాగే ఒక గ్లాసు బియ్యానికి 3 గ్లాసుల దాకా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మనకు కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గా కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవడమే. ఇక్కడ నేనైతే సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని లో ఫ్లేమ్లో 3 విజిల్స్ అయితే రానిచ్చా. మూత తీయంగానే అరోమా అయితే చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ చూడొచ్చు, మరీ అంత సాఫ్ట్గా అయితే కుక్ అవ్వాల రైస్. కావాలంటే మనం ఎండితే ఇట్లా స్మాష్ చేస్తే మెత్తగా అయిపోయిద్దండి. ఇందులోనే కొంచెం చింతపండు జ్యూస్ యాడ్ చేస్తే సాంబార్ రైస్ అయ్యిద్దండి. అంతే, టేస్ట్ అయితే అదిరిపోయింది. మరి మీకు వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.